హాయ్ అండి, welcome to People Media News channel. మీకు కొత్త కొత్త సినిమాల గురించి అండ్ విషయాల గురించి చెప్పి ఆదరించినందుకు, మీరు ఇంత అభిమానాలు పంచినందుకు thanks అండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే ముందు. ఈరోజు అండి గాంధీ తాత చెట్టు అనే సినిమా రిలీజ్ అయింది ఈ ఫ్రైడే రోజు. సంక్రాంతి సినిమాలు అన్నీ ఇంకా వేటి వేటి ఇంకా నడిచే సినిమాలు నడుస్తున్నాయి, ఆగిపోయిన సినిమాలు ఆగిపోయినాయి. కానీ ఈరోజు మనకు సుకుమార్ గారు Pushpa 2 and Pushpa 1 director, the great, ఇప్పుడు ఇండియాలో గొప్పగా చెప్పుకునే పేరు, వినపడే పేరు సుకుమార్ గారు. సుకుమార్ గారి అమ్మాయి ఈ సినిమాలో నటించిందండి. సుకృతి వేణి బండ్రెడ్డి ఆమె పేరు. ఆ అమ్మాయి నటించిన మొదటి చిత్రం ఈరోజు రిలీజ్ అయింది, గాంధీ తాత చెట్టు. గాంధీ తాత చెట్టులో నిజంగా ఈ సినిమా ఒక ఫస్ట్ నటించిన అమ్మాయి చేసిందా అని అనుకోలేమండి. నిజంగా అమ్మాయి ఎంత బాగా చేసిందంటే మీకు ట్రైలర్లో టీజర్లో కూడా చూసింటారు, తెర మీద కూడా నిజంగా అసలు ఫస్ట్ టైం నటించేలా లేదు. చాలా ఎక్స్పీరియన్స్ నటిగా ఆమె హావభావాలు కానీ, ఇంకొకటి ఏంటంటే డైరెక్టర్స్ డాటర్ అన్నట్టు ఎంత స్క్రీన్కి అండ్ స్క్రీన్ ప్లేకి ఎంత వాల్యూ ఇవ్వాలన్నట్టు ఆ అమ్మాయి గుండు కూడా కొట్టించుకునింది ఈ సినిమాలో. గాంధీ తాత వేషం వేస్తుంది క్లైమాక్స్లో. నిజంగా ఆ అమ్మాయి హైలైట్ చెప్పాలి. ఆ తాతగా నటించిన గారు చక్రపాణి గారు, ఆనంద చక్రపాణి గారు. ఆయన రామచంద్రయ్య గారు దీంట్లో నటించారు. కానీ ఆయన ఎప్పుడు మనం ప్రతి సినిమాలో ఒక సైడ్ క్యారెక్టర్గా ఏదో చూస్తాం ఆనంద చక్రపాణి గారిని. ఈ సినిమాలో యాజ్ ఎ లీడ్ క్యారెక్టర్గా చాలా బాగా చేశారు ఆయన. ఇంకొకటి మనకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో ఇద్దరు కుర్రాళ్ళు ఉంటారు. ఆ కుర్రాళ్ళు కూడా కామెడీ బాగా మన ఈ అమ్మాయితో బాగా చేశారు. మన సకృతి వేణితో చాలా బాగా చేశారు. సుకుమార్ వాళ్ళ డాటర్ అండ్ ఇద్దరు అబ్బాయిలు ఈ సినిమాలో కామెడీకి ఉంది, మనకు మెసేజ్ ఉంది. ఎందుకంటే చిల్డ్రన్స్ మూవీస్ని ఎంకరేజ్ చేయాలి. ఇది చాలా అవార్డ్స్ కూడా, అంటే ఇది ఆల్రెడీ చిల్డ్రన్స్ ఫెస్టివల్లో అక్కడ ఇక్కడ మూవీ ఫెస్టివల్లో ప్రదర్శితమై చాలా అవార్డు కూడా గెలుచుకునింది. ఇప్పుడు అవార్డులతో పాటు ఇది రివార్డులు గెలుచుకోవడానికి వస్తుంది. అంటే రివార్డులు అంటే మన భాషలో చెప్పాలంటే ధనం, దీన్ని కూడా గెలుచుకోవాలి, కాసులు కూడా నిర్మాతలకు రావాలనే ఉద్దేశంతో థియేటర్లో వస్తుంది. నిజంగా మీ పిల్లోళ్ళతో పాటు హ్యాపీగా ఈ వీకెండ్ ఈ రిపబ్లిక్ డేకి ఈ సినిమాకి తీసుకెళ్ళండి. మీ ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రూపాయి అక్కడ మంచి మెసేజ్తోనే ఉంటుంది. ఈ చిన్న పిల్లోళ్ళ సినిమా కాబట్టి మీ పిల్లోళ్ళని ఈ జనవరి రిపబ్లిక్ డేకి కంపల్సరీ తీసుకెళ్తారు. ఎందుకంటే చాలా బాగుంది, ఎక్కడ వల్గర్ లేదు. మనం ఇంకా మన బాల్యాన్ని కూడా గుర్తుకు తెస్తుంది. కథ విషయానికి వస్తే అండి, ఒక చెట్టుని ఆ తాత కాపాడాలని మనవరాల చేతిలో పెట్టిపోతారు. ఆ చెట్టుని నరకడానికి కొంతమంది వచ్చినప్పుడు ఆ పాప పడే భావన మొత్తం చాలా హైలైట్ అనిపిస్తుంది. నిజంగా ఫస్ట్ టైం తీస్తున్నారా ఈ సినిమా అమ్మాయి, నిజంగా ఒక డైరెక్టర్ కూతురు డెడికేషన్కి హ్యాట్సప్ చెప్పాలండి. ఈ చెట్టుకి ఇంకో విశేషం ఏంటంటే తనికెళ్ళ భరణి గారి వాయిస్. ఎందుకంటే ఆయన వాయిస్ మనకు అందరికీ అర్థమవుతుంది. ఆ చెట్టు మాట్లాడితే, ఒక చెట్టు మాట్లాడితే బాధ కానీ, నవ్వు కానీ, హాస్యం అన్నీ ఒక కలిగి తనికెళ్ళ భరణి గారి వాయిస్లో ఎంత బాగా వినపడుతుందంటే నిజంగా ఈ సినిమా ఈరోజు ఫ్రైడే రిలీజ్ అయింది. మా రివ్యూ మీ చిన్న పిల్లలతో హ్యాపీగా ఈ సినిమా ఈ వీకెండ్ ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మనం ప్రతి పెట్టే రూపాయి ఇలాంటి చిల్డ్రన్స్ పిక్చర్స్కి ఎంకరేజ్ చేసినట్టుంటాయి. ఎందుకంటే తమిళ్లో మొన్న అరటి గెలతో సంబంధించిన ఒక చిన్న పిల్లోళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు ఒక సినిమా వచ్చింది. అది వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు, కానీ ఓటీటీలో వచ్చినాక ఆ సినిమా చూసి ఎంత బాగుంది ఈ సినిమా అని చాలామంది మెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మనకు మినిమి అని ఒక ఇద్దరు చిన్నపిల్లల ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్కి పర్వతం ఎక్కాలి అలాంటి అది కూడా తమిళ్లోనే వచ్చినాయి. తెలుగులో ఎందుకు రావటం లేదంటే మనం ఎంకరేజ్ చేయమా ఏంటి, ఓన్లీ మాస్ పిక్చర్లే థియేటర్లో చూడాలా అనే ఉద్దేశంతో ఉంటారు. ప్లీజ్ ఈ పిక్చర్ అయితే మీ ప్రతి పిల్లలతో హ్యాపీగా చూడండి. రేటింగ్స్ అనేది ఇలాంటి మూవీస్కి వద్దు, ఎందుకంటే ప్రతి చిన్న పిల్లలు చూసి వాళ్ళ జీవితంలో వాళ్ళ స్కూల్ లైఫ్ గుర్తుకొస్తుంది. చదువుకునే వాళ్ళకి ఇంకా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు పిల్లలకి ఓన్లీ స్టడీ స్టడీ చదువు చదువు అనే అదే చెప్తున్నాం, కానీ ఇక ఎన్వైర్న్మెంట్ గురించి దీంట్లో బాగా చక్కగా చూపించారు మన డైరెక్టర్ గారు. ఇది లేడీ డైరెక్టర్, ఆమె చాలా సినిమాలకి రైటర్గా కూడా పనిచేశారు. నిజంగా ఆమె ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ మైత్రి మేకర్స్ వాళ్ళు, సుకుమార్ రైటర్స్, నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. మ్యూజిక్ కూడా కొత్త కుర్రోడు, ఆయన పూర్తి పేరు ఇంకా ఎవరికి తెలీదు. ఆ పిల్లోడు కూడా ఎక్కడైనా మంచిగా మ్యూజిక్ ఇచ్చారు. ఎక్కడ దీంట్లో సౌండ్స్ నేను డిస్టర్బే చేయదండి. ఒక 2 అవర్స్ హ్యాపీగా వెళ్ళి సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. ప్లీజ్ అంటే మా రివ్యూస్ ఎలా ఉంటాయంటే మేము రేటింగ్స్ ఇవ్వము, సినిమా కథ కథనం మీకు చెప్తాము, మీ అభిప్రాయం బట్టి మీకు సినిమా చూడండి. మా సజెషన్ ఈ సినిమా కంపల్సరీ ఫ్యామిలీ అండ్ మీ చిల్డ్రన్స్తో మీరు చూడదగ్గ సినిమా అని చెప్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్.